హలో ఎవ్రీవన్, ఈరోజు బీరకాయ rotipachadi ఏ విధంగా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో వాటర్ తీసుకొని బీరకాయలు మునిగే వరకు చూసుకొని ఉప్పు పసుపు వేసి ఒక గంట బాగా నానిన తర్వాత ఈ విధంగా శుభ్రంగా పాము కడగండి. ఎందుకంటే ఇప్పుడు మాకు పురుగుల మందులు రసాయనాలు ఎక్కువగా ఉంటున్నాయి కదండి, అందుకని ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకొని కళాయి హీట్ చేసుకొని ఆయిల్ పోసుకొని బాగా మరిగిన తర్వాత కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఇవి బాగా అటు ఇటు కలుపుకొని వేగిన తర్వాత పండు మిర్చి వేసుకోవాలండి. వాటితో పాటు ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోండి, రుచి బాగుంటుంది. తర్వాత ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసి రెండు కలిపి మగ్గబెట్టండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి కొంచెం అటు ఇటు కలిపి ఇందులో వాటర్ పైకి తేలి మొత్తం ఎగిరిపోయే వరకు కూడా బాగా మగ్గించుకోవాలండి. ఉప్పు వేస్తే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేలా చూడండి. మొత్తం అయిపోయిన తర్వాత దగ్గర పడ్డాక దీన్ని దించేసి రోళ్ళు ఉన్న వాళ్ళు రోట్లో దంచుకోవచ్చు అండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మా ఇంటి దగ్గర రోలు ఉంది. అందులో నేను ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న పండు మిరపకాయలు బాగా దంచి రుబ్బేసుకున్నానండి. అది మాదిరిగా నలిగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకొని బాగా కలిపి రుబ్బేసుకున్నానండి. చాలా టైం పట్టింది, దీన్ని ఫాస్ట్ మోడ్లో పెట్టి చూపించాను. rotipachadi తింటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది కదండి, అందుకని ఈ విధంగా ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా నలిగేంత వరకు రుబ్బి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే కాస్త వేసుకొని రుబ్బండి. ఇలా మెత్తగా అయిన తర్వాత మొత్తం తీసేసి ఒక బౌల్లోకి దాన్ని మళ్ళీ మనం తాలింపు వేసుకోవాలండి. ఇలా తిన్నా బాగానే ఉంటుంది, కానీ తాలింపు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. తాలింపు కోసం కొంచెం నూనె హీట్ చేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త ఇంగు వేసుకోండి, రుచికి బాగుంటుంది. ఇవి బాగా వేయించి పచ్చడిలో వేసి కలిపేయడమేనండి, అంతే. ఎంతో టేస్టీ అయిన బీరకాయ తొక్కతో rotipachadi వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేయండి.